నమః తిరుపతి మా గురుగారైన మహా తిమలగిరిజి మహారాజు వారి తాళతత్వంలోని మనసులో స్మరించుకొని శాకాహార ర్యాలీలు నిర్భించేటువంటి శ్రీమాన్ పథి గారికి ఒకసారి నమస్కారాన్ని తెలుసుకొని అనేక నడులు సముద్రంలో కలిసినట్లు ఈ పుట్టూ ఇన్ని శాఖల వాళ్ళు ఇక్కడ ఉండడము అనేది నాకు పరమ ఆనందకరంగా ఉంది వాళ్ళందరినీ ఏకైకం చేసిన శ్రీమాన్ లక్ష్మణరావు గారికి వాళ్ళకు సహకరించి వచ్చిన ఈ మహానుభావులందరికీ ఆవులన్నీ వేదైపోయినా అది ఇచ్చే పాలు ఒకటే అన్నట్లుగా మన మన ఆచార ధర్మాలు ఏ అయినప్పటికీ అందరి వెనకల లక్ష్యము మానవతా లక్ష్యము దాన్ని పాటించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చామే తప్ప ఎవరో మాంసాహారులు మీరంతా రాక్షసులు తినకూడదు అనే విమర్శ క్రియ కోసం ఇక్కడికి రాలేదు శాకాహార ప్రాముఖ్యత మాత్రమే చెప్పుకునేదానికి ఇక్కడికి వచ్చాం మానవత్వంగా ఉండండి అని చెప్పేదానికి వచ్చాం కనీసం దానవత్వం నుంచి మానవత్వంలోకి రండి మానవత్వం నుంచి మాధవత్వంలోకి రండి అని దానికి అందరినీ జాగృతం చేసేదానికి ఇంతటి ఈ గుంటూరులో ఇన్ని రకాల సంఘాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉన్నప్పటికీ అందరి యొక్క లక్ష్యము ఈ శాకాహారం కాబట్టి అది ఒక్కటి ఇక్కడ కలిపింది మమ్మల్ని ఇక్కడికి వచ్చాం మనందరూ ఇక్కడికి వచ్చాం మనమంతా ప్రతిరోజు భోజనం చేస్తాం ఇంతటి మంది ఒక్కొక్కరు ఒక్కొక్క జ్ఞానం అందిస్తారు ఆ జ్ఞానం పొందేదానికి గంట భోజనాన్ని కాస్త నిదానంగా చేయలేమా మనం ఇక్కడ ఇరవై రకాల భోజనాలు వస్తాయి మీకు వాళ్ళ వాళ్ళ సిస్టమ్ దాంట్లో వాళ్ళు పాటించేటువంటి శాకాహార సిస్టమ్ కూడా చెప్పుకొని వస్తారు సక్కో పథకం ముచ్చుకో పథకం అని అంటారు అట్లా సరే మీకందరికీ ధర్మం అంటే ఎవరు గుర్తొస్తాడు శ్రీరామచంద్రుడు దానం అంటే ఎవరు గుర్తొస్తాడు కర్ణుడు ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు కానీ సంపూర్ణ భూతదయ కోసం తన ప్రాణాన్ని అర్పించిన వాడు ఒకడున్నాడు ఎవడు శివి చక్రవర్తి ఆయన గుణాన్ని ఆయన జంతు ప్రేమను ఆయన త్యాగ నిరతిని తెలుసుకునే దానికోసం ఇంద్రుడు అగ్నిదేవుడు పావులము డేకగా వస్తారు ఆ పావురం శరణాలకి వేడుతుంది ఒక్క శివి చక్రవర్తిలో మాట మీద నిలబడడం దానం చేయడం ధర్మంగా ప్రవర్తించడం తనను తాను అర్పణం చేసుకోవడం అనే ఇన్ని గుణాలు ఆ శివి చక్రవర్తి చిన్న కథలో ఉంది ఆ పావురం వస్తే శరణు వేడితే నేను శరణు ఇచ్చాను అంటాడు తినేదానికి టేగ వస్తుంది ఆ టేగ నమ్ముతాడు ఆ టేగ కూడా ఏమంటుంది సరే పావురాన్ని కాపాడతాను అంటుండవు నీ ధర్మం కాపాడేవు ఇప్పుడు నాకు అది ఆహారము అది వినకపోతే నేను సస్తాను అప్పుడేది ధనం ఇది నన్ను పాడు చేస్తున్నావు కదా నా భార్య బిడ్డలు ఏమైతే ఉంది అనేసి అది అడుగుతుంది టీకా మరి పరిష్కారం చేయమని చెప్పి సాగు పరిష్కం అందరినీ అడిగితే దానికి తగినంత ఆహారము మాంసము ఇష్ట సరిపోతుంది అంటారు అంటే ఆ టీకా కండిషన్ పడుతుంది నాకు వేరే బేగ మాంసం పడుతుంది మేము పెద్ద ఇంత త్యాగం నిలతి ఆ పావులన్నీ కాపాడినని అంటున్నావు కదా అది ఇచ్చే నీ ఒళ్ళు కోసి నాకు మాంసం అడుగుతుంది ఏ మాత్రం వెనకడకు వేయకుండా పావులం ఎంత మంది ఉంటుంది అని తొడకండలను కోసి పెడితే కోస్తూనే ఉంటాడు కోస్తూనే ఉంటాడు పావులం తోగదు ఆ అక్కడికి తానే కూర్చుంటాడు ఒక్క జంతువును రక్షించే నాయకుడు మనమంతా అటువంటి శిథి చక్రవర్తులను కావాలి మీరందరూ అటువంటి శిబి చక్రవర్తులు కావాలి అది మా కోరిక ఆ కార్యక్రమ కోసమే పత్రిజీ మహారాజ్ ఈ మహత్తర ఉద్యమాన్ని పెట్టాడు దాని భుజస్కంధాల మీద మోస్తూ ఆ పిరమిడ్ సొసైటీలోని అద్భుతమైన నాయకులు అనేక మంది రోజుకు దానికోసమే శ్రమ పడుతున్నారు పోయిన నెలలోనే ఈ కార్యక్రమం జరగవలసింది ఇంతకన్నా గొప్పక కానీ వరందేవులో కొంచెం ఇబ్బంది పెట్టాడు వీళ్ళు భయపడ్డాడు అఫీషియల్స్ కానీ మంచి మనస్సు చేస్తే ప్రకృతి సహకారం ఇస్తుందని ఆ పొత్తు నిరూపణ అయింది ఐదు రోజులు వరుసగా తుఫాన్లు అని చెప్పారు సరిగ్గా ఆ రోజు మటుకు వర్షం పడలేదు ప్రకృతి ఎండగాలిసి ఈరోజు కూడా పరిస్థితి అంటే నిన్న రాత్రి మాకు గుంటూరులో విపరీతమైన వాన పడింది పొద్దున పుట్ట ఫాక్ నేను అనుకున్న ఏం కాదు ఆ పరమాత్ముడు ఖచ్చితంగా ఇంత మంచి సంకల్పానికి సపోర్ట్ ఇస్తాడు అనుకున్నాను వెయ్యి రెండు వేల మందో వస్తారు అనుకుంటే ఐదారు వేల మంది రాగలిగారు అంటే ఆ ప్రకృతి సహకారం కూడా మన మీద ఉంది ఎవరైతే ప్రకృతికి లోబడి ప్రవర్తిస్తారో ప్రకృతి వాళ్ళను కాపాడుతుంది ఇదే ధర్మ నిరనిగా పెట్టుకుంటాం శిబిని ఆదర్శంగా తీసుకుంటాం శివిని ఏమనుక లేదా మిమ్మల్ని ఇవ్వడం పంపం మిగతా నుంచులు కూడా తినాల కావాలంటే గెలుపులు కూడా చేసేస్తాం ఒక్కడో పోగోడు అని జైన్మారాయణ